కొత్త సర్కిల్ సార్ ఫామ్ చేస్తుంటే ఇక్కడ ఉన్న గుంటూరు వెంకటేశ్వర గారు కొత్త DE O&M Suryapet division ఇక్కడ స్టార్ట్ చేశాడు ఫస్ట్. అప్పుడు చూశాను నేను, అప్పుడు ఆయన పడ్డ కష్టం ఏంటో చూశాను. ఆయన టైపిస్టుల దగ్గర నుంచి, అంటే మనకు 8 దగ్గర నుంచి అవన్నీ లేకుండా ఒంటరిగా సింగిల్ మ్యాన్గా వచ్చి స్టార్ట్ చేశాడు. ఆ తర్వాత మొత్తం ఒక డివిజన్ కావాల్సిన అన్ని ప్రొక్యూర్ చేస్తున్నాడు. వెహికల్ వచ్చింది, ఆ తర్వాత స్టాఫ్ వచ్చారు, జిరాక్స్ మిషన్లు వచ్చాయి. ఇవన్నీ ఆయన సింగిల్ హ్యాండెడ్గా మెయింటైన్ చేసుకుంటూ ఒక డివిజన్ రూపం కల్పించిన తర్వాత నేను అవకాశం తీసుకొని వచ్చేసాను. నేను ఆయనకు నెక్స్ట్ ఆయన DE construction Nalgonda పోగానే నేను ఆయన పోస్ట్ని ఆక్యుపై చేశాను. అదేవిధంగా నేను చాలాసార్లు ఆయనకి కృతజ్ఞతలు చెప్పాను, అన్నీ ఎస్టాబ్లిష్ చేసావయ్యా. మా ఏ టెక్నికల్ గారు ఉండే, ఏ టెక్నికల్ గారికి మొత్తం ఎంఐఎస్లో ఎలా చేయాలి మొత్తం నేర్పడేశాడు. నాకు తర్వాత వచ్చిన వాళ్ళకి ఆ మార్గం చాలా సుగమం అయిపోయింది. అంటే ఎస్టాబ్లిష్ చేసి ఉంటే దాంట్లో దూరడం చాలా ఈజీ కదా. నాకు అట్లా అవకాశం ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతలు చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు సార్ మా ఎస్సీ గారికి చాలా బాధ్యత ఉంది. ఆయన ఇంకో 2 years service ఉందని విన్నాను ఇయర్లీ. ఈ 2 years తర్వాత ఈ పాప ఆయన అంతా ఎస్టాబ్లిష్ చేసి ఒక అద్భుతమైన సర్కిల్ని అరేంజ్ చేస్తే ఆ తర్వాత వచ్చే ఎస్సీ గారికి ఎంత ఆనందమో.
ఉందా మేడం?
మీరే కాదు వస్తారా ఏంది తర్వాత?
వాస్తవానికి నాకు అదృష్టం ఉంటే వస్తాను, ఏం పర్లేదు, కానీ నాకు అంత అదృష్టం లేదు. బట్ ఇంకెవరికైనా మా అదృష్టవంతులు ఉంటారు, కానీ అంత బాధ్యత ఉంది, రెస్పాన్సిబిలిటీ ఉంది. నెక్స్ట్ వెంకటేశ్వర గారు ఈ కన్స్ట్రక్షన్ రిటైర్డ్ అయ్యారు వారు.
ఈరోజు ఈ సన్మాన సభ మన శ్రీనివాస్ ఎస్సీ డిఈ గారు ఎస్సీ ట్రాన్స్మిషన్కి రావడం, వారికి ప్రమోషన్ వచ్చినందుకు శుభాకాంక్షలు తెలుపుతున్నాం. కొత్తగా ఎస్సీగా డిఈ వేయడం నాకు నా కొలీగ్గా డిఈ వేయడం మిర్యాల కూడా చేసి నేను కన్స్ట్రక్షన్ చేయకున్నప్పుడు ఎంతో ఒక ఆయనలో వర్క్ కల్చర్ బాగుంది. ఏం చేయాలి, ఏం చెప్పాలి, ఏం చేయాలనేది ఒక కన్స్ట్రక్షన్లో కానీ ఓఎన్ఎంలో కానీ మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న ఎస్సీగా మేము నలుగురు సూర్యాపేట సర్కిల్కి వచ్చినందుకు వారికి శుభాభినందనలు. కొత్త డీగా రామకృష్ణ గారు వచ్చారు. నేను మీ డివిజన్ని ఫామ్ చేసిందే నేను. శ్రీనివాస్ మన శశికుమార్ చెప్పినట్టు అన్ని చాలా కష్టాలు ఉంటాయి. వెహికల్ ఉండదు, స్టాఫ్ ఉండదు, ఏ ఒక డీగా వచ్చేసి ఒక రూమ్ ఉంది అంతే, దాన్ని అంతా సెటప్ చేసుకున్నాం. ఇప్పుడు మన ఎస్సీ గారు కూడా సేమ్ ఒక 2 years అయితే అది కష్టపడాలి, కష్టపడి బయటికి వెళ్ళిపోవాలి, అది చేసి అనుభవించేది ఏమి ఉండదు. తర్వాత స్పెషల్గా మన నరేందర్కు నా దగ్గర ఏఈగా జాయిన్ అయ్యిండు ఫస్ట్. నేను డీ అయినా వచ్చినప్పుడు నా లైన్స్ ఏఈగా నా దగ్గర రిపోర్ట్ చేసాడు.
డిఎస్పి రావడం అంటే చాలా కష్టపడి వచ్చారు, వారికి అభినందనలు. మళ్ళా మిగతా మన ఏఈ దాదాపుగా ఇప్పుడు వచ్చిన ప్రమోషన్ వచ్చిన అందరు నా దగ్గర పనిచేసిన వాళ్ళే అనుకుంటున్నాను నేను. అందరికీ కూడా కంగ్రాచులేషన్ చెప్తున్నాము. అందరూ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఏడీలు, ఏఈలు అందరూ, ఏడీ ప్రమోషన్ అందరూ నా దగ్గర, సుజాత వీళ్ళందరూ నా చేసిన వాళ్ళే. వాళ్ళందరికీ కొత్త బాధ్యతలు మంచిగా నిర్వర్తించి మీరు మీ మీ పోస్టుకు మంచి పేరు తేవాలని కోరుకుంటూ, మంచి ఇప్పుడు కొత్త సర్కిల్ అంటే ఏముంటుంది, కొత్త సర్కిల్లో కొత్త ఎస్సీ గారు, కొత్త డిఈ గారు అందరూ వచ్చి మీరు మీ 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 దాంట్లో మీరు ఎక్స్పర్ట్ అయిపోయి డిపార్ట్మెంట్కి హెల్ప్ చేసుకుంటూ మీరు కూడా దాంట్లో మీరు కష్టపడితే మీకు మంచి పేరు వస్తుంటుంది. ఈ సర్కిల్ కూడా చాలా మంచిగా ఉన్న ఇప్పుడు ఒక స్టాఫ్ మన ఎస్సీ గారికి కూడా ఒక ఆఫీస్ స్టాఫ్ తప్ప మిగతా అంతా టెక్నికల్ స్టాఫ్ అంతా ఫుల్ ఫ్లెడ్జ్గా ఉన్నారు. కాబట్టి మీ ఆ సార్ కూడా కష్టమైతే ఉండకపోవచ్చు, మొత్తం సెటప్ అయితే బాగుంది. సార్కి కూడా ఏమి ఓన్లీ ఆఫీస్ స్టాఫ్ తెచ్చుకుంటే చాలు. కొత్త బిల్డింగ్ కన్స్ట్రక్ట్ చేసి ముందు స్టార్ట్ చేస్తే ఆ ఎస్సీ గారు ఉన్న కొత్త ట్రాన్స్మిషన్లా మీరు ప్రపోజల్ పెడితే ఆ సార్ కూడా మీ మన సర్కిల్కు చేస్తారు. ఈ అవకాశం ఇవ్వడం అందరికీ కృతజ్ఞత. Thank you.
Thank you Venkateswara గారు. నెక్స్ట్ ఏడీ మెయింటెనెన్స్గా, ఏడీ లైన్స్, ఏడీ మెయింటెనెన్స్గా పనిచేసిన ఖాదర్ గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం, మాట్లాడాలి. నెక్స్ట్ సీతాపురం సబ్ డివిజన్ ఏడీ గారు మాట్లాడాల్సి నాలుగు మాటలు ఏదో చెప్పండి.
లేదు సార్.